అది సూర్యలంకాను గ్రామం. ఆ గ్రామ చివరిలో ఒక నదీ తీరముంది. అర్ధరాత్రి సమయంలో ఒక అమ్మాయి వెళ్ళి అలంకరణతో తయారయి అటుగా నడుచుకుంటూ వెళుతూ ఉండగా గజ్జల శబ్దానికి ఇంటి బయట పడుకున్న రాము నిద్రలేచి ఏమిటా శబ్దమంటూ చూడగా ఒక అందమైన అమ్మాయి నదీ తీరం వైపు వెళ్తూ కనిపిస్తుంది. అది గమనించిన రాము, ఎవరి అమ్మాయి ఇంత అందంగా ఉండి పెళ్లి అలంకరణతో ఇటువైపు వెళ్తుంది, ఏదైనా ప్రమాదం జరిగిందేమో అంటూ ఆ అమ్మాయి వెనక వెళ్లడం మొదలుపెట్టాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత రాము గట్టిగా అరిచాడు, ఏ అమ్మాయి, ఎవరు నీవు? ఈ సమయంలో ఇక్కడెందుకు తిరుగుతున్నావు? అసలే ఈ రోజులు బాలేవు, ఏదైనా జరిగితే ఎవరిది బాధ్యత? ఆ మాటలు విన్న అమ్మాయి ఒక్కసారిగా నడవడమాగి వెనకకు తిరిగి చూస్తుంది.
ఎవర్రా నువ్వు నన్ను ఆగమంటున్నావు?
ఆ మాటలు విన్న రాము, ఏంటమ్మా ఈ సమయంలో నువ్వు వెళ్తున్నావు కదా, ఏదైనా ప్రమాదం జరిగిందా అని అన్నందుకు నన్నే కోపగించుకుంటున్నావు, నీకెంత పొగరు అని అనగా,
ఎవరికిరా పొగరు? నాకా పొగరు?
అంటూ ఆ అమ్మాయి దయ్యం రూపంలో మారి పెద్ద పెద్ద శబ్దాలతో అరిచి చంపి వాని రక్తం తాగుతుంది. మరుసటి రోజు రోజులాగానే ఆ రోజు కూడా అర్ధరాత్రి అలానే ఆ దయ్యం నడుచుకుంటూ వెళుతూ ఉంటుంది. అది చూసి ఆ గ్రామంలో సోమేష్ అనే వ్యక్తి, ఏ అమ్మాయి, ఇటుగా ఈ సమయంలో నీకేం పని, ఇటు తిరుగుతున్నావు, నువ్వింటికి వెళ్ళు అని అంటాడు. అప్పుడు ఆ మాటలు విని ఆ అమ్మాయి,
మా ఇల్లు ఈ నదీ తీరం వైపుంది. నాకు భయంగా ఉంది. మీరొచ్చి నన్నక్కడ వదిలి వెళ్ళండి.
దానిలో ఏముందండి, అమ్మాయి కష్టాల్లో ఉందంటే ఆదుకోవడం మా పురుష లక్షణం అంటూ అమ్మాయిని నదీతీరం వైపుకు తీసుకెళ్తుండగా ఎంతసేపైనా కాని ఆ అమ్మాయి ఇల్లు రాకపోవడంతో సోమేష్ ఆ అమ్మాయితో ఇలా అంటాడు, ఇదిగో అమ్మాయి, మీ ఇల్లు ఈ నదీ తీరంలో ఉన్నదన్నావు, కాని ఎంత దూరం వెళ్ళినా రావడం లేదు. ఇది మొత్తం శ్మశాన దిబ్బలా ఉందే, ఇక్కడ నీ ఇల్లెక్కడ ఉంది అనగా,
నేను పిశాచినిరా, నాకిల్లేమిటి? ఈ శ్మశానమే నా నివాసం.
అంటూ ఆ అమ్మాయి దయ్యం రూపంలో మారి పెద్ద పెద్ద శబ్దాలతో అరిచి సోమేష్ను చంపి వాని రక్తం తాగుతుంది. ప్రతిరోజు రాత్రి ఇలానే ఆ గ్రామంలో పెళ్లికాని అబ్బాయిలు మరణిస్తూ ఉండేవారు. ఆ గ్రామస్తులు చాలా భయాందోళనకు గురయ్యారు. భయపడి ఆ గ్రామం నుంచి వేరే గ్రామాలకు వెళ్ళిపోతూ ఉండేవారు. రోజులు గడుస్తున్నాయి. ఆ గ్రామంలోకి అగ్రికల్చర్ ప్రాజెక్ట్ పనిమీద పట్నం నుంచి ఇద్దరు వ్యక్తులు వస్తారు. వారు ఆ గ్రామంలో జరుగుతున్న వాటి గురించి తెలియక అక్కడ అగ్రికల్చర్ వ్యవసాయంపై రీసెర్చ్ చేస్తూ ఉంటారు. వీరు ప్రాజెక్ట్ పని చేస్తూ ఉండగా ఆ గ్రామంలో ఒక పెద్దాయన వీరి దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు, నాయనా, మీరెవరు? ఈ గ్రామానికెందుకొచ్చారు? అసలిక్కడ ఒక దయ్యముంది, పెళ్లి కాని వారిని అందర్నీ చంపుతుంది. మీరా దయ్యానికి బలి కావద్దు, వెంటనే వెళ్ళిపోండి.
అనగా ఆ మాటలు విన్న మహేష్ చాలా భయపడిపోతాడు. కాని రవి మాత్రం ధైర్యంగా, అదంతా కట్టుకథ, అయినా ఈ కాలంలో దయ్యాలు భూతాలేంటి అని ఆ పెద్దాయన మాటలను కొట్టిపడేస్తాడు మహేష్. అరే ఎందుకురా మనకి బాధ, పెద్దాయన ఇంతగా చెప్తున్నాడు, ఇక్కడ్నుంచి వెళ్ళిపోవడమే మంచిదనిపిస్తుంది నాకు. రవి, పిచ్చి పిచ్చిగా ఆలోచించకుండా మనం వచ్చిన పని త్వరగా ముగించుకుని వెళ్ళిపోదాంలే, నువ్వేం భయపడకు. పెద్దాయన, సరే మీ ఇష్టం, నీ నుదుటి రాతని ఎవరు మార్చగలరు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి సమయమవుతుంది. మహేష్ రవి ఇద్దరూ కలిసి భోజనం చేసి పడుకుంటారు. సడన్గా మహేష్కు మెలకువ వస్తుంది. నిద్ర పట్టకపోవడంతో ఆరు బయట వచ్చి నిలబడతాడు. లొకేషన్స్ చూసి మహేష్ తన మనసులో, ఈ విలేజ్లో ఈ నదీ తీరం చాలా బాగుంది, అక్కడికి వెళ్ళి చేస్తే ఆ ఆనందం వేరుగా ఉంటుంది. ఆ నదీ తీరం వైపు మహేష్ వెళుతూ ఉండగా అక్కడొక అందమైన అమ్మాయి దెయ్యం రూపంలో మారి రక్తభోజనం చేస్తూ ఉంటుంది. అది చూసి మహేష్ చాలా భయపడతాడు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకోగానే ఆ దయ్యం మహేష్ను చూసి,
ఎక్కడికిరా వెళ్ళేది? వచ్చావు, చూసి వెళ్తున్నావు. నిన్ను ఎలా ప్రాణాలతో వదిలిపెడతా అనుకున్నావ్?
మహేష్ భయపడుతూనే, నన్నేం చెయ్యొద్దు, నన్నేం చెయ్యొద్దు అంటూ భయపడుతుంటాడు. దయ్యం మహేష్ దగ్గరికి వచ్చి తన గొంతు కొరికి రక్తం తాగుతూ ఉండగా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు మహేష్. మహేష్ అరుపులు విని అతని స్నేహితుడు రవి మహేష్కేమైందో అని వస్తాడు. అప్పుడా దయ్యం మహేష్ని చంపడం చూసి రవి గట్టిగా అరిచి, ఎవరు నువ్వు, నా స్నేహితుణ్ణెందుకు చంపావు అని గట్టిగా అరుస్తాడు. ఆ మాటలు విని దయ్యానికి కోపం వచ్చి అని అనగా, అసలు నీకేం కావాలి, ఎందుకిలా అందర్నీ చంపి వారి రక్తాన్ని తాగుతున్నావు? అసలు నీకేం కావాలి, నీకు వచ్చిన సమస్యేంటి, ఎందుకిలా తయారయ్యావు అని అడగగా,
అయినా నీవు మనిషివి. నీవు నా సమస్యను ఎలా తీర్చగలవురా?
మనిషిని కాబట్టి తీర్చగలను, అసలు నీ సమస్యేంటో నాకు చెప్పు, నేను తీర్చుతాను అని అంటాడు. ఆ మాటలకు దయ్యం సంతోషంతో తనకు జరిగిన సంఘటన చెబుతుంది.
నేను ఒక పేదింటి అమ్మాయిని. నా పేరు అమల. నన్ను నా తల్లిదండ్రులు చాలా గారాబంగా పెంచి మా పక్క గ్రామానికి చెందిన రాజేష్నిచ్చి నాకు వివాహం జరిపించారు. మొదట్లో అంతా బానే ఉంది. తరువాత కట్నం గురించి నన్ను వేధించేవారు మా అత్తామామలు. వారి మాటలు పట్టుకొని నా భర్త కూడా నన్ను కొడుతూ తిడుతూ ఉండేవాడు. ఒకరోజు పెద్ద గొడవ జరిగింది. మా అత్తయ్య, మావయ్య, నా భర్త కలిసి నన్ను ఉన్న చోటనే ఉరివేసి చంపేశారు. అలా అర్ధాంతరంగా చనిపోవడం వల్ల నేను ఇలా దయ్యంగా మారాను. కానీ ఈ రూపంతో వారిని నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను. వారికి అండగా ఒక పెద్ద మంత్రగాడున్నాడు. వారిని నేను ఎలాగైనా చంపాలి. నాకు ఈ సహాయం చేసిపెట్టు. ఈ గ్రామం విడిచి నేను వెళ్ళిపోతాను.
అని అంటుంది ఏడుస్తూ. ఆ మాటలు విన్న రవి, సరే నీకు జరిగింది అన్యాయమే, కాని ఇక్కడ పెళ్లి వయసుకు వచ్చిన మగవారిని ఎందుకు చంపుతున్నావు?
నాకు జరిగిన అన్యాయం ఏ అమ్మాయికి జరగకూడదని, అందుకే నేను అందరినీ చంపుతున్నాను. సరే, నాకు ఈ ఒక్క సహాయం చేశావంటే నేను ఎవ్వరినీ ఇబ్బంది పెట్టకుండా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాను. ఎవరొంట్లోకి ఆవహించుదామన్నా కానీ నా శక్తి సరిపోవటం లేదు. అందుకే ఇన్ని రోజులుగా ఇలా ఉంటున్నాను.
సరే, నీకు నేను అండగా ఉంటాను అని అనగా రవి ఒంట్లోకి ఆ దయ్యం ఆవహిస్తుంది. అప్పుడు ఆ దయ్యానికి చాలా పెద్ద శక్తి వస్తుంది. రవిలో ఉన్న దయ్యం వాళ్ళత్తగారింటికి వెళ్తుంది. వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. అది చూసి దయ్యానికి చాలా కోపం వస్తుంది. ఆ దయ్యాన్ని చూసి వారందరూ ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అని భయపడుతూ ఉండగా
నన్ను చంపి మీరు ఇంత సంతోషంగా ఉంటారా?
అని వికృత దయ్యంగా మారుతుంది. అది చూసి అక్కడున్న వారందరూ భయపడిపోతారు. అప్పుడా దయ్యం తన కోడలు అమల రూపంలో మారడంతో తన భర్త అమల నువ్వా అని అనగా,
అవునురా, నేనే. నన్ను ప్రాణాలతో ఉండగా చంపి మీరు ఇంత సంతోషంగా ఉంటారా? ఇప్పుడు చూడండి మిమ్మల్ని ఏం చేస్తానో.
అంటూ వారి తలల్ని ముక్కలుగా పగలగొడుతుంది.
నా పగ చల్లారి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నాను.
దయ్యం రూపంలో ఉన్న అమల నా పగ చల్లారి చాలా సంతోషంగా ఉంది అని లోకం నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు నుంచి ఆ గ్రామంలో అందరూ చాలా సంతోషంగా ఉండేవారు.